ఇరవై ఆరు జిల్లాలలో ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో బీసీల యొక్క విధి విధానాలపైన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాల దగ్గర శాంతియుత నిరసన కార్యక్రమాన్ని పిలుపునిస్తున్నాం. ఇందులో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, బీసీల సమగ్రాభివృద్ధికి బీసీ కులగణనే ఏకైక మార్గమని మేధావర్గాలు కూడా ఎన్నో సర్వేలు కూడా అందరూ కూడా తెలియజేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ను అసెంబ్లీలో కూడా ఆమోదం పొందిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతవరకు ఆ విధానాలపైన ఒక అడుగు కూడా పడలేదు. దీన్నంతా పరిగణించి రేపు జరిగే రేపు నెల పదకొండవ తారీఖు జరిగేటువంటి కార్యక్రమాలపైన బీసీ వాదం అనేది ఎంత బలంగా ఉందో ప్రతి ఒక్కరిని కూడా చైతన్యవంతం చేసి, ముఖ్యంగా మహిళా విభాగం, బీసీ సమన్వయ కమిటీ మహిళా విభాగం కూడా పటిష్టంగా కమిటీలు వేసి ఆ కార్యక్రమాలను విజయవంతం చేయడానికి ఈరోజు ఉండవల్లి రాజగృహం నుంచి పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమాలలో మీరు ఈ మధ్య నిన్న చూశారు, ఈరోజు కూడా బీసీ వర్గాల లెక్కలు ఏ స్థాయిలో ఉన్నాయో, లెక్కలకు తగ్గటువంటి సీట్లు కానీ వాళ్ళకి రాజ్యాధికారంలో ఓటా కానీ లేని విషయం కూడా మనము మీడియాలో చూస్తున్నాం. ఇటువంటి అంశాలపైన సమగ్రంగా అందరికీ న్యాయం జరిగే విధంగా మా యొక్క గళాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడమే ఏకైక మార్గంగా రేపు నెల పదకొండవ తారీఖు జరిగేటువంటి కార్యక్రమాలకు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీలు అందరూ కూడా మద్దతిచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని తెలియజేసుకుంటున్నాము. నా పేరు బీసీ రమణ, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ గా ఉన్నాము మరియు బీసీ చైతన్య సమితి వ్యవస్థాపకుల అధ్యక్షులు. జై భీమ్, జై పూలే, జై బీసీ.
వచ్చే నెల ఏప్రిల్ పదకొండు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజున ఈ రాష్ట్రంలో బీసీ కులగణన తీయాలని, మరి బీసీలు అరవై శాతం ఉంటే ఇరవై నాలుగు శాతమే రిజర్వేషన్ ఇస్తూ, అవి కాదు ముప్పై నాలుగు శాతం ఇస్తాను అని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తానని చెప్పి నాటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున గత ప్రభుత్వం ఆల్రెడీ బీసీ కులగణన తీసింది. అది యాభై రెండు శాతంగా మా దగ్గర లెక్కలున్నాయి. మీ మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద కనుక ప్రేమ ఉంటే యాభై రెండు శాతం రిజర్వేషన్లు మరి గత ప్రభుత్వం తీసిన లెక్కల్ని మీరు అమలు చేయాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో మీకు గనక జగన్ మీద జగన్ తీసిన సర్వే మీద నమ్మకం లేకపోతే మరి బీసీ కులగణన తీసి స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలు ఎంతమంది ఉన్నారో అంత శాతం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి దానికోసం మహిళా కమిటీ మరి బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా మరి అవగాహన సదస్సులు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ వెళ్తానికి ఈ రోజున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు ఉదయం పూట రేపు ఉదయం గుంటూరు జిల్లా, సాయంత్రం బాపట్ల, ఆ విధంగా ఇరవై ఆరు జిల్లాలు పర్యటన రేపు ఉదయం నుంచి స్టార్ట్ చేస్తున్నాం. దీంట్లో అన్ని జిల్లాల నుంచి కూడా ఉన్నటువంటి బీసీ సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా పాల్గొని రేపు పదకొండవ తారీఖు జరిగే బీసీ కులగణ చేయాలి చేపట్టాలనే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా.
పదకొండో తారీఖు పూలే గారి జయంతి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటిదాకా అంటే దేశవ్యాప్తంగా కూడా ఈ సమస్య అనేది ఎప్పటి నుంచో ఉంది. సమగ్ర కులగణన అనేది ఖచ్చితంగా జరగాలని చెప్పేసి, అయితే మనం రీసెంట్ గా చూసుకుంటే తెలంగాణ జిల్లాలో కులగణన పైన సమగ్ర కులగణన చేసి మనకి అంటే రిజల్ట్ కూడా వెలువడించడం జరిగింది. అదే విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా బీసీల సమగ్ర కుల జనగణన జరగాలనే ఒక నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సమన్వయ కమిటీ ద్వారా, ముఖ్యంగా మహిళా కమిటీ ద్వారా ఈ సందర్భంగా రాబోయే పదకొండో తారీఖు ఏప్రిల్ పదకొండో తారీఖున మేమందరం కూడా పిలుపునివ్వడానికి ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ప్రధాని మోడీ గారు మహిళా బిల్లుని తీసుకురావడం, పార్లమెంట్ లో మహిళా బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా మహిళలకి రిజర్వేషన్ల విషయంలో ఎందుకు సమగ్ర నిర్ణయం తీసుకోలేకపోతున్నారని చెప్పేసి దీని అన్నిటికీ కారణం ఏంటంటే సమగ్ర కుల జనగణన జరగాలి. ఇది జరిగితేనే మహిళలకు కానీ బీసీలందరికి కానీ సమానత్వమైనటువంటి వాళ్ళకి ఏదైతే ఫలితం ఉన్నదో అందుతుందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనిపైన మేమందరం కూడా పోరాటం చేయడానికి ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా మహిళలు మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర బీసీల కుల జనగణన జరిగేంత వరకు కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా రాబోయే ఏప్రిల్ పదకొండో తారీఖున పిలుపునిస్తూ అందరికీ కూడా స్వాగతిస్తున్నాం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతించి ఇందులో పాల్పంచుకోవడానికి కూడా రావాలని అందరికీ బీసీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ మహిళలకు కానీ బీసీలందరికీ కూడా పిలుపునిస్తున్నాం.
ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ కులగణ విభజన బీసీ సమన్వయ కమిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటులో భాగంగా రేపు ఏప్రిల్ పదకొండవ తారీఖు రోజు పూలే గారి జయంతి సందర్భంగా మా మహిళలందరూ కూడా తరలివచ్చి బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో సమగ్ర పోరాటం చేయాలని మా మహిళలందరికీ పిలుపునిస్తున్నాం.
ఎస్టీ కులానికి చెందిన దాన్ని. బీసీలకు న్యాయం జరిగేంత వరకు మేము వాళ్ళకి మద్దతు ఇస్తాము, పోరాడతాము. జై జై భీమ్.